వాళ్ళకైతే వాళ్ళ పేరు డిస్ప్లే చేస్తారట.
ఆహా! ఓకే.
మేబీ ఇప్పుడు ఒక మంచి పని చేయొచ్చు. ఇప్పుడు ఇదేమంటున్నారు, ఇలా విరాళాలు అన్నారు కదా, నేనేం సలహా చెప్తున్నానంటే ఇప్పుడు అన్న క్యాంటీన్లో స్పేస్ కొంచెం ఎక్కువగా ఉన్నటువంటివి ఉంటున్నాయి కదా, అవసరమైతే బయటికి ఇంకో చిన్న టెంట్ లాగా ఏర్పాటు చేసి, అంటే చిన్న షెడ్ లాగా ఏర్పాటు చేసి అక్కడ ఒక ఈవెంట్ పెట్టుకునేటట్టు అవకాశం ఏంటి అంటే, ఎలాంటి ఈవెంట్ అంటే లైక్ పుట్టినరోజు.
విరాళాలిమ్మంటున్నారు. హ్మ్. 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 అవును. హ్మ్. హుహు. అవును. చిన్న చిన్నవే.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రజల్లో ఎట్లాంటి ఆలోచన వచ్చిందంటే, ఇప్పుడు తమ బిడ్డలు పుట్టినరోజుకో తమ పుట్టినరోజులకో లేకపోతే ఇంట్లో వాళ్ళు చనిపోయిన రోజున అన్నదానం చేద్దాం అనేటటువంటి ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. అవును. పేదలకు పెడదాం అనుకుంటారు.
అయితే అది మన ఇంట్లో అయితే కనుక బొమ్మ పెట్టి చేస్తాం, అక్కడైతే శుభ్రంగా పుట్టినరోజు జరుపుకుని వాళ్లే వడ్డిచ్చేటట్టు ఏర్పాటు చేశారనుకోండి, ఈ ప్రభుత్వం పెట్టే ఈ కూర ఈ సాంబారు ఇదే కాకుండా వాళ్ళు ఇంకో నాలుగు కూడా పెడతారు, బిర్యానీ అవి కూడా పెట్టచ్చు, వాళ్ళు ఏ పాయసం గీసమో కూడా తెచ్చి పెడతారేమో, ప్లస్ వాళ్ళే వడ్డిస్తారు, వాళ్ళకి ఆ తృప్తి ఇవ్వండి, అది కాస్త సంతోషం ఉంటుంది, వాళ్ళకి సంతోషం ఉంటుంది.
హ్మ్. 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 ఇవి కూడా. ఆ రోజు అదనంగా ఉంటది. హ్మ్. పెడతారు. అవును. హ్మ్. నిజమే. అవును. హ్మ్. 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 హ్మ్.
ప్లస్ ఒకవేళ సంస్మరణ రోజు అనుకోండి ఆ ఫోటో అక్కడ పెట్టేయండి, లేదా పుట్టినరోజు అనుకోండి అక్కడ వీళ్ళు కేక్ కట్ చేసుకోవడానికి అక్కడ ప్లా ఇది ప్లాట్ఫాము, కేక్ కట్ చేశాక వచ్చి వాళ్ళు వడ్డించేటట్టు, లేదు వాళ్ళ ఫోటో పెట్టేసి అక్కడ ఒక ఫోటో పెట్టేటట్టు ఉండాలి, ఓ డిజిటల్ ఫోటో ప్రతి చోట వీళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఇది.
ఆ! పెడతారు. అవును. హ్మ్. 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 వాళ్ళే వడ్డిస్తారు. అవును. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఆలయాల్లో చూశాను, ఇప్పుడు నేను అన్నదానానికి ఒక మూడు నాలుగు ఆలయాలకి ఇచ్చున్నా.
అవును. అవును. హ్మ్.
ఏ ఎందుకు ఇచ్చానంటే పుట్టినరోజుకో పెళ్లి రోజుకో ఆ రోజున అక్కడ మన పేరుతో రాస్తారు, రాసిన దానికే.
మన పేరు రాస్తారు. హ్మ్.